ఓసారి ఓ భక్తుడు ప్రతిరోజు శ్రీకృష్ణుడికి నెయ్యి సమర్పిస్తూ పూజ చేసేవాడు. అతను ఎంత పేదవాడైనా నెయ్యి మాత్రం ఎప్పుడు కొత్తగా తయారు చేసి ఎంతో ప్రేమతో భగవంతుని ముందు పెట్టేవాడు. ఓ రోజు అతని పొరుగువాడు అయిన ఆయన స్నేహితుడు అడిగాడు, నీ దగ్గర తినడానికి కూడా కష్టంగా ఉంది, కానీ ప్రతిరోజు అంత నెయ్యి ఎందుకు వృధా చేస్తావు అని అడిగాడు. అప్పుడు ఆ భక్తుడు నవ్వుతూ చెప్పాడు, నేను వృధా చేయడం కాదు సోదరా, నేను ఇచ్చేది నాకు తిరిగి వస్తుంది. అతను అదే రోజున మళ్ళీ నెయ్యి పెట్టి పూజ చేశాడు. రాత్రికి ఇంటి దగ్గర ఉన్న గోవు ఒక పిల్లను కనింది. అది చాలా పాలిచ్చే గోవు అయ్యింది. ఆ రోజు నుంచి అతనికి పాలు నెయ్యి ఎప్పుడూ తక్కువ కాలేదు. అంటే ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, భక్తితో ఇచ్చినది ఎప్పుడూ వృధా కాదని, దేవుడు తిరిగి అనుగ్రహంగా ఇస్తాడని ఈ కథ చెప్తుంది.